జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాలలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా పాఠశాల విద్యార్థులకు క్రీడా పోటీల నిర్వహణతో పాటు మేజర్ ధ్యాన్ చంద్ నూట ఇరవై ఆరవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయేంద్ర అధ్యక్షతన జరిగిన సమావేశంలో మొదట మేజర్ ధ్యాన్ చంద్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు విజయేంద్ర మాట్లాడుతూ మేజర్ ధ్యాన్ చంద్ జీవితాన్ని విద్యార్థులు ఆదర్శంగా తీసుకొని క్రమశిక్షణ, దేశభక్తి అలవర్చుకుని క్రీడల్లో రాణించాలని ఉద్బోధించారు. పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ బూట్ల రాజమల్లయ్య విద్యార్థులకు ధ్యాన్ చంద్ జీవిత చరిత్రను వివరించారు. అనంతరం పాఠశాల క్రీడా మైదానంలో విద్యార్థిని విద్యార్థులకు వాలీబాల్, కబడ్డీ, ఖోఖో, అథ్లెటిక్స్ క్రీడాంశాలలో బాలబాలికలకు క్రీడా పోటీలు నిర్వహించి పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఏ విజయేంద్ర, పాఠశాల ఫిజికల్ డైరెక్టర్ బూట్ల రాజమల్లయ్య, ఉపాధ్యాయులు హమీదుల్లా ఖాన్, విజయలక్ష్మి, సంపత్ తదితర విద్యార్థులు విద్యార్థులు పాల్గొన్నారు.
తెచ్చారు.
క్రీడా దినోత్సవం గురించి విన్నాం కానీ అట్లా ధ్యాన్ చంద్ గారి ఫోటో పెట్టుకోవడం, అట్లా సెలబ్రేషన్ చేసుకోవడం, వారి గురించి ఇంత విపులంగా తెలుసుకోవడం, మేబీ నేను కూడా ఈరోజు first time sir. Hockey player, the greatest hockey player from India అని విన్నాం కానీ మరి అంత పెద్ద పర్సనాలిటీ గురించి తెలుసుకునే అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు మీకు కూడా.
పిల్లలు.
లేడు. అయితే జర్మనీ లోపల జరుగుతున్నటువంటి ఒలింపిక్స్ లోపల హిట్లరు జర్మనీకి మన భారత్కు మ్యాచ్ జరుగుతూ ఉంటే ఆయన చూడడానికి వచ్చిండు. హిట్లర్ అంటే ప్రపంచాన్ని గడగడలాడించినటువంటి నియంత రాజు. పెద్ద పెద్ద సైనిక అధికారులే సైన్యాధ్యక్షులే వణుకుతారు. అట్లాంటి మనిషి మన ధ్యాన్ చంద్ ఆట చూడడానికి మైదానానికి వస్తాడు. వచ్చి మన ఈయన గోల్స్ చేసి జర్మనీని ఓడించిన తర్వాత ఆయన ఆయన చాంబర్ పిలిపిస్తాడు, చాలా బులావా అని పిలిపించుకుంటే పోతాడు, సెల్యూట్ చేస్తాడు. బాబు నీ ఇండియా నీకేం పెట్టదు, నువ్వు రా వచ్చేయి, జర్మనీలో నేను సైన్యాధ్యక్షుని చేస్తా అని చెప్తాడు. చెప్పంగానే ధ్యాన్ చంద్ చెప్తాడు, హిట్లర్ గారు మీరంటే నాకు చాలా గౌరవం, ప్రపంచానికే నువ్వు రా కాబోయే రాజు కావచ్చు, కానీ నా మాతృభూమి అంటే నాకు దేశభక్తి, నా కన్న తల్లికి ద్రోహం చేసి నేను రాలేను అని చెప్పి ఆయన ఆఫర్ను తిరస్కరించి భారతదేశ సైనికునిగా చివరికి మేజర్గా పనిచేసినటువంటి గొప్ప వ్యక్తి ధ్యాన్ చంద్. సో కాబట్టి అట్లాంటి వాళ్ళు అట్లాంటి వాళ్ళ యొక్క జీవిత చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ప్రతి విద్యార్థి దశ లోపల మీకు ఉంటుందని తెలియజేస్తూ, మరి ఈరోజు.